ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేద, బడుగు, బలహీన వర్గాలకు అందిస్తున్న సంక్షేమ పథకాలతో ప్రతి ఇంటిలో సంతోషం వెల్లివిరుస్తోందని, ఎన్నికల ప్రచారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజల నుంచి విశేష ఆదరణ లభిస్తుందని ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు. నియోజకవర్గంలోని బోగోలు మండల పరిధిలోని బోగోలు సెంటర్లో ఎన్నికల ప్రచారం నిర్వహించి ఇంటింటికి తిరిగి ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాల వివరాలను తెలియజేస్తూ కరపత్రాలను అందించారు. స్థానిక ప్రజలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని ఆయనకు మంగళహారతులతో ఘన స్వాగతం పలికారు.
బోగోలు మండలంలో బోగోలు ప్రచార కార్యక్రమం చేస్తున్న సందర్భంగా ఈరోజు ప్రజలు చూపిన ఆదరణ నిజంగా ఎప్పటికీ కూడా మర్చిపోయాం. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కూడా బోగోలు మండలంలో మాకు అత్యధిక మెజార్టీ రావడం జరిగింది. ఈరోజు చూస్తుంటే ప్రజలకి పార్టీలకు అతీతంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క పథకం అందించాడు కాబట్టి ఈరోజు చూస్తుంటే ప్రజలు ఈ మెజార్టీ అనేది ఏ విధంగా ఇంకా ఎక్కువ వస్తుందో అర్థమవుతా ఉంది. అంటే అటువంటి ఆప్యాయత ఈరోజు పెద్దలు కావచ్చు, ముసలివారు కావచ్చు, ముఖ్యంగా చదువుకుంటున్న యువతి యువకులు కావచ్చు, చిన్నారులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈరోజు జగన్ అంటే ఏ విధంగా అభిమానం చూపిస్తున్నారో ఈరోజు చూస్తే అర్థమవుతుంది. నిజంగా అటువంటి అభిమానాన్ని ఈరోజు వారు గుండెగా పెట్టుకొని ఉండటం నిజంగా చాలా సంతోషం. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా వీరందరి అభిమానంతో ఈరోజు జగనన్న ఒకటే చెప్తున్నాడు, ఈరోజు నా సైనికులుగా పనిచేసేది ప్రజలు, ఆ ప్రజలను నమ్ముకొని నేను ఉన్నాను. ఈరోజు ప్రతిపక్షాలు నన్ను ఎదుర్కొనే దానికి అందరిని కూడా కలుపుకొని మూకుమ్మడిగా దాడి చేసినా కూడా నేను భయపడలేదంటే ఈరోజు ప్రజలకి నేను మంచి చేశాను, నేను చేసిన మంచి పనులు ప్రజలకి పోయాయి కాబట్టి ఈరోజు ప్రజలే నా సైనికులుగా పోటీ చేస్తారనే దాంట్లో ఎటువంటి సందేహం కలగలేదు. ఈరోజు చూస్తుంటే అటువంటి ఆదరణ ప్రజల నుంచి రావడం నిజంగా చాలా గర్వంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా బోగోలు మండలంలో ఒక చరిత్ర సృష్టించబోతా ఉంది ఈరోజు. ముఖ్యంగా ఒక పక్క మాకు ఎందుకంటే వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాల వల్ల, అభివృద్ధి కార్యక్రమాల వల్ల ఆల్రెడీ వైసీపీ చాలా బలంగా ఉంది. గతంలో ఐదు వేల మెజార్టీ వచ్చింది. ఈ రోజు బిఎంఆర్ గారు వచ్చారు, అదేవిధంగా విష్ణువర్ధన్ రెడ్డి గారు వచ్చారు, ముఖ్యంగా విజయసాయి రెడ్డి గారు వచ్చారు. ఈ ముగ్గురు రావడం మా పార్టీకి ఇంకా మాకు చాలా సంతోషం ఉంది. నెల్లూరు జిల్లాకి ఎంపీగా విజయసాయిని పోటీ చేయడం కూడా మాకు కొండంత బలాన్ని ఇస్తుంది. మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే దానికి తప్పకుండా ఆయన సహాయ సహకారాలు బాగా ఉంటాయి. జగనన్న తర్వాత వ్యక్తి జగనన్న లాంటి వ్యక్తి విజయసాయి రెడ్డి గారు కాబట్టి ఈరోజు మన ఎంపీ అభ్యర్థిగా కూడా మనం మంచి మెజార్టీతోటి మన ప్రాంతం నుంచి గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. అదేవిధంగా హ్యాట్రిక్గా నేను పోటీ చేస్తున్నాను జగనన్న ఆశీస్సుతోటి. తప్పకుండా గతంలో వచ్చిన మెజార్టీ కంటే ఎక్కువ డబల్ మెజార్టీ వచ్చే విధంగా బోగోలు మండల ప్రజలు కూడా ఆశీర్వదించాలి. తప్పకుండా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేదానికి మేమంతా కూడా తప్పకుండా కృషి చేస్తాం. ముఖ్యంగా ఏంటంటే బోగోలు మండలంలో మనకు సంబంధించిన బిట్రగుంట ల్యాండ్, రైల్వేస్కి సంబంధించిన ల్యాండ్ కూడా దాని గురించి విజయసాయన్నకి కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేసాం. ఈరోజు విజయసాయన్న ఆ రైల్వే బోర్డులో మెంబర్గా ఉన్నాడు కాబట్టి మనకి ఫ్యూచర్లో కూడా తప్పకుండా ఆ ల్యాండ్ని ఏ విధంగా చేయాలి, ఏ విధంగా ఇక్కడ ఇండస్ట్రీ తేవాలనేది ఆయన ఆల్రెడీ ఆలోచించి తప్పకుండా చేస్తానని మాట ఇచ్చినాడు. తప్పకుండా బోగోలు వస్తాడు, వచ్చిన రోజు మీకు అందరికీ మాట ఇస్తాడు. తప్పకుండా బోగోలు అభివృద్ధికి మంచి బాటలు వేసేదానికి మేమంతా కూడా కృషి చేస్తాం. ఈరోజు బోగోలు మండలంలో జువ్వదిన ఫిషింగ్ హార్బర్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ప్రకారం కంప్లీట్ చేయడం నిజంగా చాలా సంతోషం. తీర ప్రాంతంలో ఉన్న మత్స్యకారులందరికీ కూడా ఇది ఎంతో ఉపయోగపడుద్ది. అంతేకాకుండా కావలి నియోజకవర్గం అభివృద్ధి పడే పడేదానికి కూడా ఈ ఫిషింగ్ హార్బర్ కావచ్చు, అటు రామాయపట్నం పోర్టు కావచ్చు, ఇవన్నీ కూడా మనకు దోహదం చేస్తాయి. కాబట్టి ఈరోజు ప్రజలంతా కూడా ఒకటే చెప్తున్నారు, ఈరోజు మా పిల్లల్ని చదివించేదానికి జగనన్న ఉన్నాడు, ఈరోజు మాకు పెన్షన్స్ ఇచ్చేదానికి మేము ఎక్కడ పోకుండా మా ఇల్లు తట్టి ఉదయాన్నే ఐదు గంటలకి పెన్షన్ ఇచ్చేదానికి మా వాలంటీర్స్ ఉన్నారు. ఇంకా అంతకంటే మాకేం కావాలి?